అమ్మా, నేను పెద్ద పతంగి కొన్నా చూడు.
వావ్, సూపర్ ఉంది బేటా. ఇది ఎక్కడ కొన్నావు?
వికారాబాద్లో.
చాలా బాగుంది, నీ అంత ఉంది బేటా ఇది. శ్రీమన్, ఈ పతంగి ఎంత పెద్దగా ఉందో చూద్దామా? నీ అంత హైట్ ఉందా లేదా చూద్దామా?
చూద్దాం.
వావ్, ఇది ఇంచుమించు నీ అంత ఉందిరా, కొంచెం తక్కువ ఉంది.
అవును.
నీకు ఇంత పెద్ద పతంగి కొనాలనిపించిందారా?
అవును.
అబ్బా, కలర్ కూడా బాగుంది బేటా, గ్రీన్ కలర్. ఇంత పెద్ద పతంగి నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇది మంచిగా ఎగురుతుందా?
ఎగ్గుతుంది.
సరే ఎగిరేద్దాం మనము.
గాలి వస్తుందమ్మా.
అవును బేట, ఎగిరేద్దాము, కానీ కన్నెలు కట్టాలి కదా దీనికి.
అవును, మాకు అన్నెల వరకు వెళ్తుందమ్మా.
సరే డాడీ వచ్చిన తర్వాత కట్టిద్దాము. చాలా హైట్ లో ఎగిరేద్దాం ఈ పతంగిని, ఓకేనా?
సరే అమ్మా, అందరు ఊరందరు చూసి షాక్ కావాలి.
ఇంత పెద్ద పతంగి ఎవరిదబ్బా అని ఆలోచిస్తారు అందరూ.
అవునమ్మా. అమ్మా, డాడీ ఎప్పుడు వస్తాను? కన్నెలు కట్టి పతంగ ఎగరేయాలి అని ఉన్నది.
సరే ఇప్పుడు జస్ట్ 5 minutes లో వస్తాడు. వచ్చిన తర్వాత నేను నీకు కన్నెలు కట్టిస్తా. ఇక డాడీ నువ్వు కలిసి ఇద్దరు ఎగిరేయండి, సరేనా?
సరే అమ్మా.
Hi.
Hi daddy.
Wow, ఏమ్రా ఇంత పెద్ద పతంగి ఎక్కడిదిరా? సూపర్ ఉందిరా ఈ పతంగి. ఎంత కొన్నావురా?
20.
20 రూపీస్కి ఇంత పెద్ద పతంగి ఎవడు ఇచ్చారా నీకు? సూపర్ ఉందిరా ఈ కైట్ అయితే. కన్నెలు కడదామా మరిగా? శ్రీమన్, ఈ కైట్కి కన్నెలు అయితే కడుతున్నా. కైట్ మాత్రం చాలా పెద్దగా ఉందిరా. పతంగి మాత్రం హైలైట్ ఎగురుతుంది తెలుసా. చూడు ఇక కన్నెలు వేస్తున్నా, ఎట్లా ఎగురుతుంది అంటే నువ్వు పరిశాన్ అయిపోతావు.
అవునా?
మరి ఎంత పెద్ద కైట్ కొన్నావేమరా నాయన, నాకు చెప్పకుండా అలాగే అలాగా పోయి ఇంత పెద్ద కైటారా మరి? ఏడ కొన్నావు కైట్ ఇంత పెద్దది?
వికారాబాద్లా.
అమ్మా, హైలైట్ కైట్ కొన్నావురా. అవు కానీ ఇది ఇంత పెద్దగా ఉన్నది కానీ ఎగురుతుందంటావా పైకి?
ఎగురుతానా ఇట్లా లేస్తుంది కదా అది.
ఎగురుతుందిరా నాయన, చాలా పెద్దగా ఉంది ఇది. కానీ మస్తు గుంజుతుంది ఇది.
అవును.
కానీ దారం ఉంటుందా తెగిపోతుందో చూద్దాం మరి.
అవును నాన్న, ఇది ఎగురుతుంది.
చాలా గాలి కూడా వస్తుంది. ఎలా సంక్రాంతి పండుగ వస్తుంది కదా, అందుకే చాలా గాలి వస్తుంది.
నాన్న, కొన్ని pattangulu దాచిపెట్టుకుందాం.
దాచి పెట్టుకుందాం, దాచి పెట్టుకొని ఎగిరేద్దాం. ఈ పెద్ద పతంగి మాత్రం హైలైట్ ఎగురుతుంది. ఎలా చూడు ఎట్లా ఎగిరేస్తాం అంటే పరిశాన్ కావాలి అందరు చూసినా.
అవును నాన్న. మా
ఈ ఊర్లో ఎవ్వరు తేలేరు తెలుసు ఇంత పెద్ద పతంగి నువ్వే కొనుక్కొచ్చినావు. నేనే షాక్ తింటున్నా. నేను పుట్టిన నుంచి ఎప్పుడు ఎగిరేయలేదు ఇంత పెద్ద పతంగి.
నాన్న, నీకు నేను పేరు తెప్పిస్తున్నా కదా నాన్న.
అవురా, నువ్వు చాలా పేరు తెప్పిస్తున్నావు. ఎంత పెద్ద పతంగి అమ్మా చూడరా ఇగో ఇంత పెద్దది ఎట్లా కొనుక్కొచ్చినావురా? 20 రూపాయలకి ఎట్లా ఇచ్చిరా నీకు ఇంత తక్కువలా? సూపర్ పతంగ కొన్నావురా. బాబా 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 బాబా, చూస్తేనే మైండ్ బ్లాక్ అయిపోతుంది. దీన్ని ఎగిరేతాం ఇక, నా వల్ల అయితే లేదు. దీన్ని కంపల్సరీ పైకి ఎగిరా.
నాన్న, నీ ముఖంలో సంతోషం చూసిన నాకు కైట్ ఎగరేయాలనిపిస్తుంది.
అవురా, నాకు కూడా కైట్ ఎగిరేయాలనిపిస్తుంది. శ్రీమన్, పతంగికి అయితే దారం కడుతున్నా. ఇంకా మన వల్ల అయితే అయితలేదు. ఈ పెద్ద పతంగ మాత్రం ఎగిరేతాము. ఒకవేళ ఈ పతంగ
నాన్న చాలా ముడిలు కట్టు.
సరేరా నాయన, చాలా ముళ్ళు కట్టేస్తున్నా. గాలికి మాత్రం హైలైట్ లేస్తుంది. ఇప్పుడు చూడు ఇక స్టార్ట్ అయిపోయింది. కట్టేసిన కన్నెలు. ఈ పతంగ మాత్రం హైలైట్ ఎగురుతుంది. ఒకసారి నిలబడరా, ఎంత ఉందో నీకు చూస్తా నేను కైట్.
అవును నాన్న.
ఓరి దేవుడా, ఇంత పెద్దగా ఉంది ఏంట్రా నాయన? ఆల్మోస్ట్ నీ అంత ఉందిరా నాయన, కొంచెం తక్కువ ఉంది అంతే. సూపర్ ఉందిరా కైట్, ఎగిరేతాం ఇక, సరేనా?
సరే నాన్న.
శ్రీమాన్, నువ్వు ఈ కైట్ ఎగిరేయి, సరేనా? నేనేమో చెరుకు పట్టుకొని దారం తీసుకొని ఎగిరేస్తా.
సరే నాన్న.
ఎంటకెళ్ళు, నేలగా చూసుకుంటే వెళ్ళాలి. ఎగిరేస్తే తీయాలి.
అయ్యమ్మో, ఇంత పెద్ద పతంగి.
దారం తీదు, కాళ్ళకి దారం
పడుతుంది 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 పడే
చేరక పట్టుకోబే ఫస్ట్.
పడి చేస్తా. సరే కట్టుకోబే ఫస్ట్ అంటావు.
చూడండి ఫ్రెండ్స్, కైట్ అయితే చాలా పైకి వెళ్ళింది. మా బాబు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. చూడండి ఎంత పైన ఉందో కైట్ అయితే, చాలా పెద్ద కైట్ ఇది. ఆ పెద్ద కైట్ అయితే చాలా పైకి అయితే ఎగిరింది. మా బాబు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మళ్ళీ మా బాబు కూడా కైట్ని ఎగిరేస్తూ ఉన్నాడు. అలా అతను చాలా సంతోషంగా ఉన్నాడు. చూడండి, కైట్ అయితే చాలా పైకి వెళ్ళింది.
మా బాబు అయితే ఇక కైట్ని పట్టుకున్నాడు. కైట్ని పట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కైట్ ఇంత పైకి వెళ్ళిందేమని అతను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నాడు. చూడండి ఎలా నవ్వుతున్నాడు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కైట్ అయితే చాలా పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Hit the bell button. Okay friends, thank you friends, thank you.